హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సేమియా పాయసం చేస్తున్నాను. సేమియా పాయసం చేసేటప్పుడు చాలామందికి సేమియా గట్టిపడిపోతూ ఉంటుంది. దింపిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత అది గట్టిగా అవుతుంది. అలా గట్టిగా కాకుండా జోరుగా ఎప్పుడు ఫస్ట్ చేసినట్టుగానే సాయంత్రం వరకు అలానే ఉంటుంది, ఇలాగా జోరుగా. అలా చేయడానికి నేను ఒక టిప్ ఉపయోగించాను. నేను చేసినట్టుగా మీరు చేస్తే మీకు కూడా సేమియా పాయసం చాలా బాగుంటుంది. సాయంత్రం వరకు ఇంకా ఈ విధంగానే ఉంటుంది. సేమియాని ఎలా వేపుకోవాలి, కొద్దిగా నెయ్యి వేసుకుని మనం దీన్ని బాగా వేయించు పెట్టుకోవాలండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. చూస్తున్నారు కదా, కొద్దిగా నెయ్యి వేసుకుని ఇలాగ ఎర్రగా వచ్చేటట్టు వేపుకోవాలి. వేయించిన తర్వాత వేడి చేసిన వాటరు, హీట్ వాటర్ ఉంటాయి కదా, ఆ హీట్ వాటర్ మనం సేమియా ములిగే వరకు అందులోనే వేసేయాలి. చన్నీళ్ళు వేయకండి, వేడి నీళ్ళే వేయండి. బాగా మరిగిన నీళ్ళు వేసిన తర్వాత కొద్దిగా నానబెట్టిన సగ్గుబియ్యం సగ్గుబియ్యం కూడా వేసి చక్కగా ఉడికించాలి. బాగా మనం ఎంత ఉడికించుకోవాలో ఇప్పుడే ఉడికించుకోవాలండి. ఇందులో సీక్రెట్ ఏంటంటే పాలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించకూడదు. పాలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికిస్తే అది సేమియా దించిన ఒక హాఫ్ అన్ అవర్లోకే తోడుకుపోతుంది గట్టిగా. అందుకనే ఫస్ట్ మనం ఎంత బాగా ఉడికించుకుంటే అంత మంచిది. ఇంకా పాలు వేసిన తర్వాత మనం దింపుకోవాలి. ఈ పాలు వచ్చేసి కాసుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఇందులో పాలు పైకి పొంగకుండా నేను గరిటె పెట్టి తిప్పుతూ ఉన్నాను. గరిటె పెట్టడం వల్ల పాలు అవి పొంగవు, ఇదొక టిప్పు. అలాగే కాసిన పాలు ఉడికించిన సేమియాలో వేసుకోవాలి. వేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచకండి. ఉంచితే కనుక చెప్పాను కదా, పాలు వేసిన తర్వాత సేమియా ఉడికించారంటే అది బాగా జిగురు వచ్చేస్తుంది. ఇంకో ఇప్పుడు మనకు కావాల్సిన స్వీట్ కావాలి కాబట్టి అందులోకి నేను కొంచెం పంచదార, కొద్దిగా బెల్లం కలిపి పాకం పట్టాను. జస్ట్ కొద్దిగా నీళ్ళు వేసి అంతే పాకం పట్టుకోవాలి. డైరెక్ట్గా మన సేమియాలో చక్కెర కానీ బెల్లం కానీ వేయకుండా జస్ట్ ఇలా పాకం వచ్చేంత అంటే కరిగే వరకు ఉంచుకోవాలి.
ఈ కరిగిన తర్వాత ఈ సేమియాలో ఈ పాకం అనేది వేసేయాలి. మనకు స్వీట్ ఎంత తింటారో దానికి తగ్గట్టుగానే మీరు వేసుకోండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చక్కగా వేసుకున్నాక కలిపి పెట్టేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి, ఇంక తర్వాత ఎలాగా అన్నీ యాడ్ చేసుకోవాలి. నేను ఫస్ట్ చెప్పేది ఏంటంటే స్టవ్ మీద ఉండగా పాలు వేసిన తర్వాత అస్సలు మీరు స్టవ్ మీద ఎక్కువ పెట్టకండి. పెడితే కనుక సేమియా గట్టి పడిపోతుంది. జస్ట్ రెండు నిమిషాలు ఉంచి దింపేయాలి, అంతే. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఓకే అండి, బాయ్.